నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు నిరంతరం ఛానల్లో ప్రసారమవుతూనే ఉంటాయి. నేను మీ అందరికీ సుపరిచితురాలని, మీ అందరికీ సుపరిచితులే Pv Reddy సార్. చాలా కార్యక్రమాలు మన ఛానల్లో చేస్తున్నాం. భవిష్యత్తుకి సంబంధించి తన దివ్య దృష్టి ద్వారా ఎన్నో విషయాలు చెప్పి ఉన్నారు. అయితే kumbhmela నడుస్తుంది, మనందరికీ తెలుసు. చాలామంది వెళ్తూ ఉన్నారు భక్తులు. కొన్ని కొన్ని చిన్న చిన్న అవాంతరాలు జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ kumbhmela చూడాలి అనుకొని తప్పించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎప్పుడో ఎక్కడో మిస్ అయితే మరి పరిస్థితి ఏమిటి? ఒకవేళ అక్కడికి వెళ్ళలేకపోతే వాళ్ళకు పుణ్యఫలం దక్కదా? ఒకవేళ దక్కాలి అంటే ఏం చేయాలి? ఈ విషయాల గురించి మాట్లాడబోతున్నాను. Pv Reddy సార్ ఏం చెప్తారో ఒకసారి మీరు కూడా నోట్ చేసుకోండి, ప్రయత్నించండి అలా చేయడానికి. నమస్కారం.
నమస్కారం మేడం.
kumbhmela సార్ చాలా మంది వెళ్తూ ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది. రోజు మనం వార్తలు వింటూ ఉన్నాం, చిన్న చిన్న అపశృతులు జరుగుతున్నాయి.
అవును మేడం.
ఏదేమైనప్పటికీ కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతూనే ఉంది. ఇన్ కేస్ వెళ్ళలేని వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉంటారు, ఎవరో ఏదో పెళ్ళిళ్ళలోనో దేంట్లోనో బిజీగా ఉండే వాళ్ళు ఉంటారు, రోజు డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, లీవ్స్ దొరకని వాళ్ళు ఉంటారు, ఇలా రకరకాలు.
<laughs>
మరి వాళ్ళు ఏం చేయాలంటారు? వాళ్ళకి పుణ్యఫలం దక్కదా? వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి.
సో మంచి క్వశ్చన్ వేశారు మేడం. ప్రేక్షకులకు, మేధావులకు, పండితులకు నేను నమస్కరించి చెప్తున్నా మేడం. ఇప్పుడు మేడం నేను చెప్పే సబ్జెక్టు ప్రతి ప్రోగ్రాంలో కూడా నేను అదే భగవంతుడు ఉన్నాడు అనే దృఢ సంకల్ప బలం ఉన్నవాళ్ళు ఈ కుంభమేళకు ఆ దైవానుగ్రహం ఉంటే మానవ కల్పితానికి దైవానుగ్రహం సపోర్ట్ ఇస్తే కుంభమేళం పోగలుగుతారు. కుంభమేళకు పోవాలని ప్రతి మానవుని హృదయంలో అందరూ కోరుకుంటారు.
ఉంటుంది ఖచ్చితంగా. అవును,
పోవద్దు అని ప్రతి భక్తుడు ఎవరైనా కూడా కోరుకుంటారు. మానవుని ప్రయత్నానికి దైవానుగ్రహం సపోర్ట్ ఉంటే కుంభమేళకు పోయి స్నానం చేసుకుని వస్తారు. సో ఇప్పుడు మీరన్న క్వశ్చన్లో కుంభమేళకు పోని భక్తులకు దైవ సంకల్పం ఎలా వస్తుంది? వారికి కుంభమేళకు పోయిన భక్తులకు ఈక్వల్గా దైవానుగ్రహము రావాలంటే ఏం చేయాలి?
రావాలంటే ఏం చేయాలి?
చాలా మంచి క్వశ్చన్ మేడం. నేను చెప్పే సబ్జెక్టు దయచేసి ప్రేక్షకులకు నేను నమస్కరించి చెప్తున్నా మేడం. కొంచెం డీప్గా ఆలోచన చేసి అర్థం చేసుకుంటే అది సంపూర్ణ ఫలితం లభిస్తుందని నేను భావిస్తున్నాను మేడం. ఇప్పుడు మానవుని జన్మ కావచ్చు, ఈ విశ్వంలో సర్వకోటి ప్రాణజీవుల జన్మ కావచ్చు. మానవుని జన్మ కర్మ, ఒక మానవుని ఎగ్జాంపుల్గా మనం మానవుని గురించి తీసుకుందాం మేడం. మానవుని జన్మ కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని మాట్లాడితే kumbhmelaకు kumbhmelaకు పోయి స్నానం చేసుకొని రావచ్చు, భక్తి ఫలం సంపూర్ణంగా పొందవచ్చు. సో అదే మానవుణ్ణి, ఒక మానవుని ఆటాడిస్తున్న మానవుని జీవన, మానవుని జన్మకు కారణమైన ఒక ఆత్మ శక్తి అనేది ఉంది. ప్రతి మానవుని దైవశక్తి, ఆత్మశక్తి ప్రతి ప్రాణజీవిలో ఉంది, మానవునిలో కూడా ఉంది. ఆ ఆత్మశక్తి లేనిది మానవుడు నిర్జీవి. ఆత్మే పరమాత్మ. కర్మానుసారము ఒక అవతారంలో అవతారం, ఒక ఆకారం, ఒక మానవుని అవతారం సృష్టి సర్వకోటి ప్రాణజీవులు కూడా కర్మానుసారం అవతారాలు ఎత్తుతాయి. ఒక పాత్ర ఎగ్జాంపుల్గా చూసుకుంటే మానవుని ఒక పాత్ర. ఆ మానవుని దేహంలో ఆత్మ ఎంటర్ అయితేనే మానవుడు సజీవంగా జీవిస్తుండు, మొత్తం జన్మిస్తుండు, కర్మానుసారము మరణిస్తుండు. ఆత్మ ఎంటర్ అయినా కూడా మానవుని జీవన విధి విధానంలో మనం కర్మ సిద్ధాంతం ప్రకారం పోతే జనన మరణం అనేది జన్మించక ముందే నిర్ణయించబడుతుంది. జన్మించిన ప్రతి ప్రాణజీవి మరణించక తప్పదు.
రైట్.
ఇది కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని ఈ సృష్టి ఏర్పడ్డది. ఆ భగవంతుడు కూడా అదే ఆధారంతో కర్మ సర్వకోటి ప్రాణజీవులు కూడా ఈ భూలోకంపై జన్మించినాయి, జీవిస్తున్నాయి, మరణిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ మానవుని జన్మ కర్మ సిద్ధాంతం ప్రకారము మానవుడు ఆలోచన చేసిన విధి విధానాలకు జన్మ కర్మ సిద్ధాంతం ప్రకారము ఆ దైవానుగ్రహం ఉంటే మానవుని ఆలోచన ప్రతిది ఏదైనా అమలవుతుంది. అయితే ఇదే మానవుని జన్మ కర్మ సిద్ధాంతాన్ని మనం ఒకటి ఆలోచన చేసుకొని నంబర్ వన్, నంబర్ టూ ఆత్మ జన్మ కర్మ సిద్ధాంతాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు రెండు విడదీయండి. మానవుని ఒక దేహంలో ఆత్మ, ఆత్మకు మానవుని దేహము వాహనం లాంటిది. ఇప్పుడు మానవునికి ఒక టూ వీలరు, ఒక ఫోర్ వీలర్ ఎట్లయితే వాహనం లాంటిదో, ఆత్మకు మానవుని దేహము వాహనం లాంటిది.
ఆ ఒక వ్యక్తికి కారు నడిపిస్తున్నాం మనం. కారు లాకేసి కిందికి పోతే ఆ వాహనం ఆగిపోతుంది అంతలోనే. మళ్ళీ పోయి స్టార్ట్ చేస్తేనే ఆన్ అవుతుంది అది.
హ్మ్.
అలానే మానవుని దేహంలో కూడా ఆత్మ, ఇప్పుడు మనిషి నిద్రిస్తున్నాడు మేడం. మనిషి ఆత్మ ఎప్పుడైతే రిలీజ్ అయ్యి వెళ్ళిపోతుందో మానవుడు డీప్ అన్కాన్షియస్ స్లీప్లోకి వెళ్ళిపోతాడు. మానవుడు ఎప్పుడైతే శబ్ద తరంగాలకు లోనవుతాడో, స్విచ్ ఆన్ ఆన్ అయినట్టు ఇప్పుడు ఆత్మ రీఎంట్రీ అవుతుంది, మనిషి స్పృహలోకి వస్తాడు. ఆ ఆత్మ ఎంట్రీ అయిన తర్వాత దేహము కర్మానుసారము మాట్లాడతాడు, జీవన విధి విధానంలో కర్మానుసారం జీవిస్తాడు. ఇక్కడ నేను ఎందుకు చెప్పబోతున్నానంటే, ఆత్మ ఒక దేహాన్ని, ఒక మనిషిని మనం విడదీసి జన్మ రూపా రూపాంతరము, సృష్టి రూపాంతరం, ఒక ప్రాణజీవి రూపాంతరం ఎట్లా అభివృద్ధి చెందింది, ఆ భగవంతుడు ఎట్లా సృష్టించిండన్న దాని గురించి పోతున్నా.
హ్మ్.
ప్లస్ ఒక మానవుని కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకుంటే మానవుని మానవుడు మొయ్యగలిగిన మొయ్యగలిగిన భారాన్నే మోయగలుగుతాడు మానవుడు.
హ్మ్.
అదే మనం మానవుని, మానవులో ఉన్న అంతరాత్మ, ఆత్మ, పరమాత్మ, విశ్వరూపం ఆత్మ గురించి మనం ఆలోచన చేస్తే, ఆత్మ కర్మ సిద్ధాంతాన్ని బట్టి ఆలోచన చేస్తే, ఇప్పుడు మీరు ఉన్నారు, ఇక్కడ మనం ఉన్నాం.
హ్మ్.
అయితే మీరు ఒకటే చెప్తున్నా, దయచేసి భక్తులు బాగా ఆలోచన చేయండి. ఆత్మ కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని kumbhmela కు పోని వారి గురించి పోని వారి గురించి మనం మాట్లాడుతున్నాం. ఇంకా ఈ అనంత విశ్వంలో ఏ ప్రాంతాల ఏ ప్రాంతానికి పోవాలనుకున్నా కూడా పోయి ప్రతి మానవుడు సాధించవచ్చు.
హ్మ్.
Not only Kumbh Mela.
హ్మ్.
ఇది ఆత్మ కర్మ సిద్ధాంతాన్ని మానవుడు రెండు సిద్ధాంతాలను యూజ్ చేయవచ్చు.
హ్మ్.
ఒకటి మానవుని కర్మ సిద్ధాంతం, నంబర్ టూ ఆత్మ కర్మ సిద్ధాంతం.
హ్మ్.
రెండు మానవుని చేతిలో ఉన్నాయి.
హ్మ్.
అది దైవ సంకల్ప బలం ఉంటే నేను చెప్పిన దానికి మీరు పాటించండి, తప్పగా హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తారు. అయితే నంబర్ వన్ ఒకటి, ఇది చెప్పుకుంటూ పోతే మనం చాలా రోజులు ఎన్నో గంటల తరబడి అవుతుంది మేడం.
అవును.
సింపుల్గా చెప్తున్నా నేను.
హ్మ్. చెప్పండి.
మానవ జన్మ తను ఊహించింది ఏదైనా కూడా ఎన్నో కలలు కంటాడు.
హ్మ్.
ఏ వాహనం లేకుండా, ఏరోప్లేన్ ఏరోప్లేన్ లేకుండా ఆకాశంలో తిరగాలని.
హ్మ్.
తన జన్మ కర్మ సిద్ధాంతం ప్రకారం అట్లా తిరగలేడు,
హ్మ్.
స్కైలో వెళ్ళిపోడు. ఇప్పుడు మనము తను ఎంతైతే ఆలోచనలు, మానవుని ఆలోచనలు ఈ అనంత విశ్వాన్ని జయించేంత ఆలోచన కూడా ఉంటుంది మానవునికి.
హ్మ్.
ఈ అనంత విశ్వాన్ని జయించేంత ఆలోచన ఉంటుంది. అనంత విశ్వాన్ని తిరగాల్సిన పోవాల్సిన ఆలోచనలు ఎన్నో ఉంటాయి. విశ్వాన్ని జయించేంత ఆలోచనలు ఉంటాయి. విశ్వం అంతా తిరిగి చుట్టూ రావాల్సిన ఆలోచనలు అన్నీ ఉంటాయి. కానీ మానవుని కర్మ సిద్ధాంతం ప్రకారం అసాధ్యం. అదే మీరు ఆత్మ సిద్ధాంతం ప్రకారం ఉండి విశ్వాన్ని సెకండ్లో మీరు చుట్టుముట్టి వస్తారు. ఇక్కడ నేను పాటించాల్సింది ఏంటంటే ఆత్మ కర్మ సిద్ధాంతానికి పోండి. ఇప్పుడు మీరు దయచేసి ప్రేక్షకులు బాగా ఆలోచన చేయండి. ఇది ఆ భగవంతుని మూల సూత్రం ఆధారం చేసుకొని నేను చెప్తున్నా. ఈ భగవంతుని మూల సూత్రం ఆధారం చేసుకొని నేను చెప్తున్నా. ప్లస్ ఇప్పుడు మీరు ఇప్పుడు మనం పాటిద్దాము. దయచేసి ఎవరన్నా దీనిలో డిబేట్ పెట్టాలనుకున్నా మాట్లాడాలనుకున్నా నంబర్ వాళ్ళకి అంటే నేను వాళ్ళ అర్థం కాని వాళ్ళకి చెప్తాను.
ఓకే.
ఇప్పుడు kumbhmela కు పోని వారి గురించి చెప్తున్నాను నేను. మానవుని కర్మ సిద్ధాంతం ప్రకారము అక్కడ పోలేని వారికి ఫలితము ఎలా లభిస్తుంది? లభించదు మానవ కర్మ సిద్ధాంతం ప్రకారం. అక్కడికి పోతేనే లభిస్తుంది. కానీ ఆత్మ కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఇప్పుడు మానవుని కర్మ సిద్ధాంతము మానవుని ప్రయత్నానికి భగవంతుని అనుగ్రహం ఉంటే తను ఆత్మ దేహము రెండు కలిసిపోతున్నాయి. అక్కడ కర్మ ఫలితము ఆడ స్నానాలు ఆచరించి దైవ సంకల్ప బలము ఆ భగవంతుని అనుగ్రహం పొంది వస్తున్నారు. అదే kumbhmela కు పోని వారి గురించి చెప్పే ఇది సృష్టి అద్భుత మూల సూత్రం. ఇప్పుడు ఇప్పుడు మీరు కూర్చోండి. ఇప్పుడు మనము టీవీ ముందట అక్కడ మనము kumbhmela పోయిన భక్తులు ఎక్కడైతే స్నానాలు చేస్తున్నారో ఆ స్నానాల ప్రదేశాన్ని చూసుకుంటూ మీరు అక్కడనే మీరు ఏకాగ్రతతో మొత్తం కూర్చొని మీరు ఇప్పుడు కళ్ళు మూసుకోవాలి, ధ్యానంలో మొత్తం పోయి మీరు ఆత్మను ఆత్మతో ప్రయాణం చేయండి. మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్గా అదే ప్రాంతానికి సెకండ్లలో మీరు పోయి దేహంతో సహా ఆడ స్నానాలు ఆచరించి రావచ్చు. ఆ ప్రాంతము ఆ ప్రాంతము మానవ మానవుని కర్మ సిద్ధాంతంతో ఆ ప్రాంతాన్ని గ్రహించి ఉండాలి. అది ఆత్మ నీ దేహంతో సహా అక్కడ నువ్వు ఎలా నువ్వు ప్రత్యక్షంగా పోయి ఎలా స్నానాలు చేస్తావో, ఎన్ని అనుభవిస్తావో, ఇక్కడ కూర్చొని నువ్వు పోయి ఆత్మ సిద్ధాంతం ప్రకారం ఆత్మ మూల సూత్రాన్ని ముందర పెట్టుకొని నీ దేహాన్ని మొత్తము ఆ సంపూర్ణ దైవానుగ్రహం కూడా పొందొచ్చు. ఇప్పుడు ప్రత్యక్షంగా పోయిన వాళ్ళకన్నా ఎక్కువ పొందొచ్చు.
ఇక్కడ ఈ not only Kumbh Mela, ఇక్కడ ఎగ్జాంపుల్గా మీరు ఎక్కడికైనా కూడా ఆత్మ ఈ అనంత విశ్వము కోటాను కోట్ల గ్రహాలు కూడా మనం ఆత్మ తిరుగుతుంది. కానీ దేహము కర్మ సిద్ధాంత సిద్ధాంతం ప్రకారంగా అక్కడ మనం తిరిగి చూడలే, అవన్నీ మొత్తం భ్రమలు కలలని భావిస్తాం మనం.
హ్మ్. హ్మ్.
కానీ ఆత్మకు తెలుసు ఈ అనంత విశ్వం గురించి, దేహానికి తెలియదు.
హ్మ్.
కానీ దేహం అదంతా కలలు అయ్యేదని పిచ్చి కలల కిందకి పెడతాడు మానవుడు.
హ్మ్.
ఆత్మ నీకు నిద్రలో, మానవుని దేహం నిద్రలకు ఆత్మ దేహాన్ని రిలీజ్ చేసి ఆత్మ క్షణాలలో విశ్వం చుట్టుముట్టి వస్తుంది.
హ్మ్.
దాన్ని మానవుడు గ్రహించలేక పిచ్చి పిచ్చి కలలని దాన్ని ఓ రకంగా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
కాబట్టి ఈ విశ్వము ఆ భగవంతుని మూల సూత్రాన్ని ఆధారం చేసుకొని మన ఆత్మ కర్మ సిద్ధాంతాన్ని పోతే, ఆత్మ జన్మ కర్మ సిద్ధాంతాన్ని పోతే, మానవుని జన్మ కర్మ సిద్ధాంతాన్ని పోతే మానవుడు మొయ్యగలిగిన భారాన్నే మోస్తాడు.
హ్మ్.
ఆత్మ కర్మ సిద్ధాంతాన్ని పోతే ఆత్మ మొయ్యలేని భారాన్ని కూడా మోస్తుంది.
ఓకే.
ఈ ఆత్మ మన భూగోళాన్ని కూడా అరిచేతిలో పెట్టుకుంటుంది.
హ్మ్.
మన పురాణంలో చూడండి, భగవంతుడు అరిచేతిలో మన భూగ్రహాలను కూడా మోస్తుంటాడు.
అవును.
ఆత్మ కర్మ సిద్ధాంతానికి అనంత విశ్వముని జయించేంత శక్తి ఉంది, అనంత విశ్వాన్ని జయించేంత శక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
మానవుని కర్మ సిద్ధాంతానికి కర్మలకు లోబడి జయించేంత శక్తి మాత్రమే ఉంది.
ఓకే.
కానీ ఆత్మలో మాత్రము కర్మలకు అతీతంగా అనంత విశ్వాన్ని జయించేంత శక్తి ఉంది. అప్పుడు ఆత్మ చెప్పినట్టు ఆత్మ బోధనలు పరి బాగా డీప్గా స్టడీ చేసి దైవానుగ్రహం పొందుతూ ఆత్మ బోధనలు చూ తూచా తప్పకుండా పాటిస్తూ మానవుడు ఏ మానవుడైతే ప్రయత్నం చేస్తాడో, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆత్మ కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని Not only Kumbh Mela, ఈ అనంత విశ్వంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ దర్శనం చేసుకోవచ్చు.
హ్మ్. రైట్. సో, చాలా అంటే చాలా క్లియర్‌గా, క్లారిటీగా చెప్పేశారు. ఆత్మ వలన మనం ఏదైనా సాధించవచ్చు. మన ఆహ్, దేహం ఆహ్, ఖచ్చితంగా దాని మీద ఏకాగ్ర ఏకాగ్రతతో మనం ఏదైనా సాధించవచ్చు. ధ్యానంతో ఏదైనా సాధించవచ్చు. చాలామంది రకరకాల డెఫినేషన్స్ ఇస్తారు. ఆత్మతో ఎలా మనం మమేకం అవ్వచ్చు అనేది చాలా చక్కటి వివరణ ఇచ్చారు Pv Reddy సార్. మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్‌లో తెలియచేయండి. Pv Reddy సార్ చెప్తూనే ఉంటారు. ఏదైనా ఇలాంటి విషయాల గురించి డిబేట్‌కి నేను హండ్రెడ్ పర్సెంట్ సిద్ధం. నేను ఖచ్చితంగా అర్థమయ్యేలా చెప్తాను ఆత్మతో ఎలా సాధించవచ్చు అనేది అని. మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్‌లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.